అల్లుడు గారు చింతామణి కావాలా? చింతామణి కావాలంటే చేతిలో డబ్బులు ఉండాలి. డబ్బులు ఏమైనా ఉన్నాయా? డబ్బులేంది నీకు సార్ ఎందుకురా? పో పోయి నీ పెళ్ళం కాళ్ళ మీద పడు. నీకు ఆవిడే దిక్కు. భర్త స్త్రీ భర్త ఎంత చెడిపోయినా ఎన్ని చెడు చూసినా ఆదరిస్తుంది, అభిమానిస్తుంది. నీకు ఆవిడే దిక్కు. ఛీ ఛీ అంటే ఆ కుక్క కూడా రాదు. ఆ కుక్క కొన్న పౌరుషం కూడా రాదా నీ బ్రతుకు జడా? నీది బ్రతికేనట్రా కుక్క. పో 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 పో.
నన్ను దేవేంద్రునిగా వరత్తుననియా. నన్నే నియోగించి, నన్నే నియోగించి అతని రప్పించుకొన. ప్రసూన శరశాస్త్రం వభ్యసింపంగ భూనిద రీతి నటించి నన్ను దేవేంద్రునిగా వనత్తునని నన్ను దేవే. అయ్యయ్యో, నేర్పుమై బిల్వమంగళ నెత్తిగొట్టి, నేర్పుమై బిల్వమంగళ నెత్తిగొట్టి గుర్తు నాకు సుఖంబను కొల్టిగా నీ అతని బరగి, అతని బరగి నా నెత్తి ఎగరచి చివరకిట్టు కుత్తుక కోయున్న చెరుగదైతే. నన్ను దేవేంద్రునిగా, నన్ను దేవేంద్రునిగా, నన్ను దేవే. ఎంతటి విశ్వాసహీనురాలు ఈ చింతామణి, ఎంతటి విశ్వాసహీనురాలు. కానీ కలిగిన భాగ్యములను, కలిగిన భాగ్యములను దాని మొగంబున పెట్టేస్తే ఇప్పుడు ఇది కావాలనని నా తెచ్చి పవళ్ళును రేలును, పవళ్ళును రేలును ఏంక కుక్కనై మెలగితి. ఏమి చేసిన మెచ్చి తిట్టిన నవ్వితి కదా. తెలపకపోయే ఒక్కటియు, తెలపకపోయే ఒక్కటియు దానికి ఏమి వినాశకాలము. నన్ను దేవే అయినను నాయటి వానికి ప్రాయచిత్తమవశ్యము జరగవలసినది. నాయటి వెధవలకి ప్రాయచిత్తమవశ్యము జరగవలసినది. నలుగురు నోట గడ్డి ఎడ, నలుగురు నోట గడ్డి ఎడ నవ్వుల బుచ్చితే అటువంటి చక్కులమ్మును బుక్కి చేసి కోమలమై కోమలమై విరజాక్షతుల్యమై కలకలలాడు పెళ్ళము ముఖము చతుర్దిశ చార్గబింబము వలె కననైతే కట్టి కుడు పడగదేనల్ తత్ఫలం నన్ను దేవేంద్రునిగా, నన్ను దేవేంద్రునిగా వనత్తునని. ఇప్పుడు నా గతి ఏమి? ఇప్పుడు నా గతి ఏమి? దీనికి ఆలోచన ఏమున్నది? సవరంగు శవరమై సాధులచే వెడలు కట్టబడిన జాలులు కందరికి చివరికి ఏకమెత్తయో నాకును అదే గతి. దీర్ఘకాలాధివాసంబు దీని వచ్చో. దొంగ చందంబునతని దొడ్డిదారులు తలపడి నీవే దిక్కయని చేసి భార్యకాల మీదను పటుటయే, భార్యకాల మీదను పటుటయే గతికి వరకు. నమ్మబోకురా ఓ జీవా, నమ్మబోకురా ఓ జీవా, వేషజాతినెల్ల వేషజాతినెల్ల నమ్మబోకురా నమ్మబోకురా ఓ జీవా. పై పై మెరుగులు తీర్చిదిద్దుదురు, పై పై మెరుగులు తీర్చిదిద్దుదురు, పై పై చేతల మాటలు కుదురు. వేషము చూపి మోసము చేసి, వేషము చూపి మోసము చేసి ఉన్నది కూడా కూర్చివేయుదురు. నమ్మబోకురా ఓ జీవా, ఓ జీవా, ఓ జీవా.